ఇంతకుముందు వీడియోలో మనము కొఠారి కమిషన్ గురించి నేర్చుకున్నాము. ఆ వీడియో తర్వాత కంటిన్యూషన్గా ఈ వీడియోలో మనము జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నేర్చుకోబోతున్నాము. కొఠారి కమిషన్ సూచనల మేరకు రూపొందించిన విద్యాభివృద్ధి ప్రణాళిక ప్రణాళిక సత్ఫలితాలను ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వాలకు, స్థానిక సంస్థలకు సూచనలు ఇవ్వాలని కోరింది. దీనికోసం పంతొమ్మిది వందల అరవై ఏడులో భారత ప్రభుత్వం వివిధ రాజకీయ పార్టీలకు చెందిన పార్లమెంట్ సభ్యులతో జాతీయ విద్యా విధానాన్ని రూపొందించడానికి ఒక కమిటీని వేసింది. వెంటనే వారి సూచనలను చాలా జాగ్రత్తగా పరిశీలించి చర్చించిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానంపై తీర్మానాలు చేసింది. దీన్నే మనం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం అంటారు. ఇది జాతీయ విద్యా విధానాన్నే పునర్నిర్మాణం చేసేదిగా భావించడమైంది. ఈ విద్యా విధానంలోని ముఖ్యాంశాలను గనక చూసినట్లయితే ten plus two plus three విద్యా విధానాన్ని అనుసరించడం, అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ నిర్బంధ ఉచిత విద్యను అమలు చేయడం, మూడు ఉపాధ్యాయులకు సంతృప్తికరమైన జీతాలు ఇవ్వడం, నాలుగు విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరస్పాండెన్స్ కోర్సులు ప్రవేశపెట్టడం, పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం, అంతర్జాతీయ భాషగా ఇంగ్లీషు, జాతీయ భాషగా హిందీ, మూడోది ప్రాంతీయ భాషగా త్రిభాషా సూత్రాన్ని ఫాలో అవ్వడము. ఆరో పాయింట్ జాతీయ ఆర్థిక సామాజిక లింగ అసమానతలు లేకుండా విద్యను అభ్యసించడానికి సమాన అవకాశం కల్పించడం. ఏడు పని అనుభవం, జాతీయ సేవాభావం కల్పించే కార్యక్రమాలు నిర్వహించడం.
రా ఎనిమిది రాష్ట్రానికి ఒక వ్యవసాయ విద్యాలయాలని స్థాపించి వ్యవసాయ విద్యను ప్రోత్సహించడం. తొమ్మిది పారిశ్రామిక విద్య కోసం ఐటిఐ, పాలిటెక్నిక్ మొదలగు శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయడం. పది నిరంతరం మూల్యాంకనం చేసే పరీక్షా విధానం అమలు చేయడం. పదకొండు వృత్తి విద్యలు, సాంకేతికపరమైన విద్యలు సెకండరీ స్థాయి తర్వాత నుంచి అమలు చేయడం. అదేవిధంగా పన్నెండు విషయ ప్రణాళికలు రూపొందించుకొని పాఠ్యపుస్తకాలు ముద్రించడం. పదమూడు వయోజన విద్య అక్షరాస్యత కార్యక్రమాలు నిర్వహించడం. పద్నాలుగు నిధులకు లోబడి విశ్వవిద్యాలయాలు స్థాపించి శాస్త్రీయ పరిశోధనలను ప్రోత్సహించడం. పదిహేను పాఠశాల స్థాయి నుంచి క్రీడలను ప్రారంభించడం. పై అంశాలపై కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు ప్రణాళికలను తయారు చేసి అమలు చేయాలని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సూచించడం జరిగింది. దీని తర్వాత మనం నేర్చుకోబోయేది మరొక ముఖ్యమైనటువంటి అంశం ఈశ్వరీభాయి పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఈ కమిటీల గురించి, కమిషన్ల గురించి నేర్చుకునేటప్పుడు అవి ఏర్పాటు చేసినటువంటి సంవత్సరము, తర్వాత ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేశారు, ఆ కమిటీ యొక్క ఏర్పాటుకు ముఖ్య ఉద్దేశం ఏంటిది, అందులో సభ్యులు ఏంటిది, సూచించినటువంటి అంశాల గురించి క్లుప్తంగా నేర్చుకుంటేనే మీరు బిట్ మిస్ అవ్వకుండా కరెక్ట్ ఆన్సర్ పెట్టగలరు. సో ఇప్పుడు ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ గురించి నేర్చుకుందాం. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూన్లో గుజరాత్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అయిన ఈశ్వరీభాయ్ జె పటేల్ అధ్యక్షులుగా సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్లు, పాఠ్యపుస్తకాలను సమీక్షించడానికి గాను ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీని ఎందుకు నియమించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గుజరాత్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి ఈశ్వరీభాయ్ జె పటేల్ అధ్యక్షతన ఈ కమిటీని నియమించారు. ఎందుకోసము అంటే సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్లు, పాఠ్యపుస్తకాలను సమీక్షించడం కోసం. ఇది ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ సమీక్షించాల్సినటువంటి అంశాలు ఏమిటో ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఎన్సీఈఆర్టీ గుర్తించిన దశల వారీ, విషయాల వారీ లక్ష్యాలను సమీక్షించడం, ఎన్సీఈఆర్టీ సిద్ధం చేసిన సిలబస్ను, పాఠ్యపుస్తకాలను సూక్ష్మంగా పరిశీలించడం, పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి అమల్లో ఉన్న వివిధ స్కీములను వివిధ విషయాల అధ్యయనానికి నిర్దేశించిన కాలపరిమితిని సమీక్షించడం ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ కమిటీ సమర్పించిన ముఖ్యమైన సిఫారసులు ఈ విధంగా ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి, కరికులం సిలబస్ నిర్మాణ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వాలకు, స్థానిక సంస్థలకు, విద్యా బోర్డులకు స్వేచ్ఛ ఉండాలని సూచించడం జరిగింది. దాని ద్వారా స్థానిక అవసరాలకు అనుగుణంగా ప్రణాళిక రచన, నిర్వహణ అవకాశం లభిస్తుందని కమిటీ భావించింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి సిఫారసుగా మనం గుర్తించవచ్చు. అదేవిధంగా కమిటీ సిఫారసు చేసిన స్కీములలో మానవీయ శాస్త్రాలు హ్యుమానిటీస్, విజ్ఞాన శాస్త్రాలు సైన్సెస్, సాంఘికంగా ప్రయోజనం గల ఉత్పత్తిదాయక కృషి ఎస్యుపిడబ్ల్యు అను మూడు అంశాలనేటువంటి కీలకమైనవి. ఎస్యుపిడబ్ల్యూతో పాటు సమాజ సేవా కార్యక్రమాలకు పాఠశాల కరికులంలో ప్రముఖ స్థానం కల్పించాలని సూచించింది. వీటికి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఇరవై శాతం సమయాన్ని టైం టేబుల్లో కేటాయించాలని, ఆరు నుండి పదో తరగతి వరకు వారానికి ముప్పై రెండు గంటల వ్యవధిలో ఆరు గంటల సమయాన్ని ఎస్యుపిడబ్ల్యూకి కేటాయించాలని సిఫారసు చేసింది. ఈ సంపూర్ణ విషయానికి అధిక ప్రాముఖ్యతను కల్పించి సర్టిఫికేట్ ప్రదానంలోనూ పరీక్షల్లోనూ తగిన స్థానం కల్పించాలని సూచించింది. పాఠశాల కరిక్యులంలో భాషా స్థానం ప్రాధాన్యతకు సంబంధించి కొఠారి కమిషన్ చేసిన సిఫారసుల్ని ఈ కమిటీ సమర్థించడం జరిగింది. ఈ సంఘం ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రత్యేకంగా కింది సిఫారసులు చేసింది. అవేమిటంటే, ప్రాథమిక స్థాయిలో పిల్లలు రెండున్నర నుంచి మూడు గంటల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితమైన టైం టేబుల్ ఏర్పాటు విద్యాపరంగా ఆరోగ్యవంతమైన విధానం కాదు అని ఈ కమిటీ సూచించడం జరిగింది.
భాషకు తప్ప ఒకటి నుంచి రెండవ తరగతి వరకు పాఠ్యపుస్తకాల అవసరం లేదు. మూడు నుంచి ఐదవ తరగతి వరకు భాష, గణితం, పరిసరాల విజ్ఞానానికి ఒక్కొక్క పాఠ్యపుస్తకాన్ని మాత్రం సూచించింది ఈ కమిటీ. నెక్స్ట్, ఉపాధ్యాయులకు బోధనా గైడ్లు, బోధనోపకరణాలు అవసరం. అదేవిధంగా ఇంటి పని ఐదో తరగతి వరకు ఇవ్వనవసరం లేదని, పాఠశాలల్లోనే స్వయం అధ్యయనానికి ఎక్కువ అవకాశం కల్పించాలని ఈ కమిటీ సూచించడం జరిగింది. ఖచ్చితమైన పాఠశాల విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ అనేటువంటిది ప్రాథమిక దశలో అవసరం లేదని, విద్యా సంవత్సరం స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలని ఈ కమిటీ సూచించడం జరిగింది. పాఠ్యపుస్తకాల తయారీలో, బోధనోపకరణ తయారీలో ఎన్సీఈఆర్టీ దృష్టిని కేంద్రీకరించాల్సిందిగాను, బోధనా పద్ధతులు లేదా బోధనా సామాగ్రి ముద్రణ రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా బోర్డులు, ఇతర విద్యా ఏజెన్సీలు చేపట్టాలని పేర్కొనడం జరిగింది. పాఠశాల ప్రధాన స్రవంతిలో చేరడానికి నియత, అనియత పద్ధతులను అవలంబించాలని, తద్వారా మధ్యలో బడి మానివేసిన పిల్లల అవసరమైన పిల్లలు అవసరమైన స్థాయి వరకు విద్యను అనియత పద్ధతిలో నేర్చుకొని వీలైనంత స్థాయిలో ప్రధాన విద్యా స్రవంతిలో చేరడానికి అవకాశం కల్పించడానికి బహువిధ ప్రవేశ అవకాశాల విధానాన్ని సిఫారసు చేసింది. సృజనాత్మక ప్రక్రియలకు, ప్రయోగాలను, పరిశోధనలను చేపట్టడానికి పాఠశాలకు కావలసిన వసతులు కల్పించాలని కల్పించాల్సిన అవసరాన్ని కమిటీ నొక్కి చెప్పింది. ఇవి ఈశ్వరీభాయ్ పటేల్ సూచించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇప్పుడు డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ పంతొమ్మిది డెబ్భై ఎనిమిది గురించి నేర్చుకుందాం. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టడానికి మద్రాసు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో లెర్నింగ్ టు do అనే శీర్షికతో రిపోర్ట్ అందజేసింది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నియమించడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా ఎవరున్నారంటే మద్రాసు విశ్వవిద్యాలయ vice chancellor doctor Malcolm Adiseshiah గారు అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఈ కమిటీ తన రిపోర్ట్ను ఏ శీర్షికతో అందజేసిందంటే లెర్నింగ్ టు do. ఇందులో ఇది ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టడానికి ఈ కమిటీని నియమించడం జరిగింది. ఇందులో వృ విద్యతో పాటు వృత్తిపరమైన విద్యాబోధన సాగాలని, గ్రామీణ పరిసరాలకు అనుగుణంగా వ్యవసాయం, వాణిజ్యం, ఆరోగ్యం, వైద్యం మొదలైన కోర్సులకు ప్రాధాన్యం ఇవ్వాలని, ప్రాంతీయ భాషలోనే బోధన జరగాలని, వృత్తి విద్య పూర్తి చేసిన వారికి అప్రెంటిస్ సౌకర్యం కల్పించాలని, రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ వృత్తి విద్యా పరిషత్తులు నెలకొల్పాలని, సెమిస్టర్ పద్ధతి కొనసాగాలని ఈ కమిటీ సూచించడం జరిగింది. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇది చాలా important. National policy on education nineteen eighty six. జాతీయ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఆరు సమర్పించిన సిఫారసుల ఆధారంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక జాతీయ విద్యా విద్యా విధానాన్ని రూపొందించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన గుజరాత్ విద్యాపీఠంలో జరిగిన స్నాతకోత్సవ సభలో అప్పటి భారత ప్రధాని శ్రీ మొరార్జీ దేశాయ్ విద్యారంగంలో సంస్కరణల ఆవశ్యకతను గురించి ప్రస్తావించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరిన జనవరి ఐదున అప్పటి భారత ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ పాఠశాలకు వెళ్ళే వయసున్న పిల్లలకు పిల్లలు ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేటట్లు విద్యా వ్యవస్థ ఉండాలన్న వారి సూచనల మేరకు విద్యారంగంలో సవాళ్లు, భవిష్యత్ దృక్పథం, challenges in education a policy perspective అనే పేరిట ఒక డ్రాఫ్ట్ ముసాయిదాను తయారు చేసి దేశవ్యాప్తంగా చర్చను ప్రేరేపించి ప్రజలు, విద్యావేత్తలు ఇచ్చిన సలహాలు, చర్చల సారాంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఆచరణాత్మకమైన జాతీయ విద్యా విధానాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రూపొందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవైన ఈ ముసాయిదాకు పార్లమెంట్ ఆమోదించడం జరిగింది.
ఈ నూతన జాతీయ విద్యా విధానంలోని ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దాం. సాధారణ అంశాలు ఏమున్నాయంటే, ఒక జాతీయ విద్యా కార్యక్రమాన్ని నేషనల్ ఎడ్యుకే sorry national system of education అనుసరించడం. ఈ విద్యా కార్యక్రమం ప్రకారం ఒక నిర్దిష్ట స్థాయి వరకు కుల, మత, ప్రాంత, లింగ భేదం లేకుండా పోల్చుకోదగిన ప్రమాణాలు కలిగిన విద్యను education of a comparable quality అందరికీ అందుబాటులోకి తీసుకురావడం, సమానత్వ సాధక విద్యను వృద్ధి చేయడం, విద్యా సౌకర్యాలు పొందే వ్యక్తులలో ఉన్న వ్యత్యాసాన్ని తొలగించి బాలికలకు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనారిటీలు, అంగవైకల్యం ఉన్న వారందరూ సమాన స్థాయిలో విద్యా సౌకర్యాలు పొందేలా చూడడం. ఇంకా విద్యా ప్రక్రియలో జీవితాంత విద్య, లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్ను నిరంతరంగా కొనసాగించే అవకాశాన్ని కల్పించడం, శిశు సంక్షేమ విద్య, ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్కు తగిన అవకాశాలను కల్పించడం, ఉన్నత విద్యను అభివృద్ధి చేసుకోవడానికి సార్వత్రిక విశ్వవిద్యాలయాలు, దూర విద్య అందుబాటులో ఉండాలి. విద్యా వ్యాప్తిలో రాజకీయ నాయకులు, విద్యావంతులు, సమాజం, తల్లిదండ్రుల పాత్రను గుర్తింపచేయడం, వ్యవసాయ, సాంకేతిక విశ్వవిద్యాలయాల సంఖ్యను పెంచుతూ వ్యవసాయ, పారిశ్రామిక అభివృద్ధికి తగిన విద్యను అందించాలి అని, అదేవిధంగా విద్య నాణ్యతా ప్రాతిపదికన పాఠ్యపుస్తకాలు తయారు చేసుకోవాలని సూచించడం జరిగింది. వయోజన విద్యా వ్యాప్తి కోసం అక్షరాస్యత కార్యక్రమాలు చేపట్టాలి. ఇది జాతీయ కార్యక్రమంగా భావించి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు, అనధికారులంతా కృషి చేయాలి. శారీరక దారుఢ్యత, విశాల దృక్పథం పెంపొందించే విధంగా ఆటపాటలతో విద్యాలయాలు విరసిల్లాలని జాతీయ విద్యా విధానంలో పేర్కొనడం జరిగింది. విశ్వవిద్యాలయాల్లో ఉన్న అనేక శాఖలు కలిసి పనిచేస్తూ పరిశోధనలు చేయాలి. అదేవిధంగా బట్టి పట్టే చదువుకి స్వస్తి చెప్పే విధంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలని పేర్కొనడం జరిగింది. పరీక్ష విధానంలో పిల్లల్లో కుతూహలం పెంచాలి, కానీ భయాన్ని కల్పించవద్దు. ప్రస్తుత అవసరాలకు తగిన వృత్తి విద్యా కోర్సులు ప్రారంభిస్తూ వృత్తి విద్యను ప్రోత్సహించాలి.
విలువలకు విద్యా సముపార్జనలో స్థానం కల్పించాలని జాతీయ విద్యా విధానంలో పేర్కొనడం జరిగింది. స్త్రీలు అన్ని రంగాల్లో రాణించడం కోసం వివిధ కోర్సులలో ప్రవేశానికి అవకాశం కల్పించి ఆర్థిక సహాయంతో ప్రోత్సహించాలని సూచించడం జరిగింది. ప్రజాస్వామ్య విలువలను ప్రతిబింబించే విద్యా విధానం అమలు చేయాలి. శిశు సంరక్షణ, శిశు విద్యా సాధనకు శిశు సంరక్షణ కేంద్రాలు ఈ జాతీయ విద్యా విధానం ప్రతిపాదించడం జరిగింది. అవి కొన్ని అంశాలు, వాటితో పాటు ప్రత్యేక అంశాలు. ఎలిమెంటరీ స్థాయిలో ప్రధానమైన అంశాలు కింది విధంగా ఉన్నాయి. ఒకటి, ప్రాథమిక విద్యను సార్వజనీకరణం చేయడం, విద్యా ప్రమాణాలను మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవడం. ఇక జాతీయ విద్యా విధానంలోని ముఖ్యమైన అంశాల గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జాతీయ విద్యా క్రమంలో రెండు అంశాలు ఉన్నాయి. దేశమంతా ఒకే సాధారణ విద్యా చట్టం, కామన్ ఎడ్యుకేషన్ స్ట్రక్చర్ అమలు చేయాలి. ఇలా నిర్దేశించడంలో రెండు ప్రయోజనాలను ఆశించారు. ఒకటి, దేశంలో ఒక ప్రాంతంలోని విద్యార్థులు మరో ప్రాంతానికి చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు స్థాయి నిర్ధారణలోని తారతమ్యాలను అతిక్రమించి తమకు అనువైన స్థాయిలో చేరి చదువు కొనసాగించే అవకాశం కల్పించడం. రెండవది, దీని ద్వారా జాతీయత భావాన్ని పెంపొందించడం. ఈ విధంగా ఈ విద్యా కార్యక్రమంలో ten plus two plus three అనే పద్ధతికి ఒక స్వరూపం నిర్దేశించారు. అంటే పది సంవత్సరాల సెకండరీ విద్య, రెండు సంవత్సరాల హయ్యర్ సెకండరీ విద్య, మూడు సంవత్సరాల డిగ్రీ విద్య ఉండాలని సూచించారు. పది సంవత్సరాల సెకండరీ విద్యలో ఐదు సంవత్సరాల ప్రాథమిక స్థాయి, మూడు సంవత్సరాల ఉన్నత ప్రాథమిక స్థాయి, రెండు సంవత్సరాల సెకండరీ స్థాయిగా గుర్తించడం జరిగింది.